Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. యెహోషువ గారు అంటారు కదా, నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాను. దేవుని ఉద్దేశం, దేవుని ప్రణాళిక ఎప్పుడూ కూడా కుటుంబం అంతా రక్షించబడాలి, కుటుంబం అంతా దేవుని మందిరంలో కనపడాలి. ఈరోజు ఆదివారం కదా, కుటుంబంతో కలిసి దేవుని మందిరానికి వెళ్ళండి. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం దేవునికి ఇచ్చినప్పుడు దేవుని నుంచి మనం విశేషమైన ఆశీర్వాదాలు పొందుకుంటాం. గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తామని ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. చూడండి, బైబిల్ చూడండి, అందరూ ఓపెన్ చేయండి. ఆ, కీర్తనల గ్రంథము తొంభై రెండో అధ్యాయము పదమూడవ వచనం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు తమ దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. హల్లెలూయా. మనందరం వర్ధిల్లాలనే దేవుని ఉద్దేశం. దేవుడు మనల్ని వర్ధిల్లా చేస్తారని, మన అన్ని విషయాల్లో వర్ధిల్లాలనే దేవుడు కోరుకుంటున్నారు. అయితే మొదట మనం ఆధ్యాత్మికంగా వర్ధిల్లాలని యోహాను గారు యోహాను రాసిన మూడో పత్రికలో రాస్తుంటారు కదా, ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లి సౌఖ్యంగా ఉండవలనని. అంటే మొదట ఒక వ్యక్తి ఆత్మలో వర్ధిల్లాలని, దేవుణ్ణి ప్రేమించే విషయంలో, పొరుగువారిని ప్రేమించే విషయంలో, క్షమించే విషయంలో, ఆ విశ్వాసం మనం వర్ధిల్లాలని, పరిశుద్ధతలో మనం వర్ధిల్లాలని వర్ధిల్లాలని ప్రార్థనలో మనం వర్ధిల్లాలని, దేవుని లేఖనాలు చదవడంలో మనం వర్ధిల్లాలని. ఒక మనిషి ఆధ్యాత్మికంగా వర్ధిల్లినప్పుడు దేవుడు అతన్ని అన్ని విషయాల్లో కూడా వర్ధిల్ల చేస్తాడు. శారీరకంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, ఉద్యోగాల్లో కానీ, చదువుల్లో కానీ, కుటుంబ పరంగా కానీ అన్ని విషయాల్లో కూడా దేవుడు వర్ధిల్ల దయచేస్తాడని. నువ్వు చేసే ప్రతి పని దేవుడు సఫలత దయచేస్తాడని. ఎప్పుడంటే మనం ఆత్మలో వర్ధిల్ల చే ఆత్మలో వర్ధిల్లినప్పుడు అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకి వర్ధిల్ల చేస్తారు అని. హల్లెలూయా. దేవుడు వారు దేవుని మందిరంలో నాటబడిన వారే వర్ధిల్లుతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు దేవుని మందిరాన్ని ప్రేమించే వ్యక్తి అయితే, దేవుని మందిరంలో ఎప్పుడూ కనబడే వ్యక్తి అయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తారని, ఖచ్చితంగా దేవుని ఆశీర్వదిస్తారు, ఉన్నతమైన స్థానంలో దేవుని నిలబెడతారని. దేవుని మందిరం అనగా తన ప్రజలందరూ వచ్చి ఆయన ఆరాధించుకునే చోటు, ఆయన సేవించే చోటు. అలాగే దేవుని మందిరం అనగా దేవుని తేజో మహిమ నివసించే ఆ చోటు, నివసించే స్థలం అని, పరిశుద్ధమైన చోటు అని. ఎప్పుడైతే సొలొమోను గారు మొదటి మందిరం కట్టినప్పుడు ఆయన ప్రార్థన చేయగా దేవుని మందిరం అంతా కూడా తేజోమహిమతో నిండుకుందని, యాజకులు కూడా ఆ మహిమ నిలవలేకపోయారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన మందిరంలో ఉన్న మేలు చేత దేవుని మనల్ని తృప్తిపరుస్తారు. దేవుని మందిరంలో మంచి ఉంది, ఆ మంచి చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తారంట. ఆయన మందిరంలో ఉన్న సమృద్ధి వల్ల దేవుడు మనకి సంతృప్తి దయచేస్తారంట. ఈ లోకంలో ఎక్కడా కూడా సంతృప్తి లేదు. పాపం చేసే వ్యక్తి ఇంకా ఇంకా కావాలనుకుంటాడు. అయితే దేవుని మందిరానికి వచ్చిన వ్యక్తి జీవితంలో ఆయన మందిరంలో ఉన్న సమృద్ధి చేత వారికి సంతృప్తిని దేవుడు దయచేస్తాడు అని. హల్లెలూయా. ఎందుకు దేవుని మందిరానికి రావాలని కొంతమంది ప్రశ్న అడుగుతుంటే బైబిల్ రాయబడిన మాట, కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ఆవరణలో ప్రవేశించండి, దేవుని మందిరంలోకి రండి with gratitude, with thanks giving. దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి మేలుని మనం జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాపూర్వకంగా దేవుని మందిరానికి రావాలని, అలా వచ్చి ఆయన మందిరంలో నాటబడిన వారు వర్ధిల్లుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ప్రభు అయిన యేసయ్య ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్చునుగాక. మనందరం కూడా ఆయన మందిరంలో నాటబడి వర్ధిల్లుదుము గాక. ప్రార్థన చేస్తున్నాను చూడండి. ప్రభు యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు యేసయ్య. మీ మందిరాన్ని ప్రేమించేవారు ప్రభు, యెరూషలేముని ప్రేమించిన వారు వర్ధిల్లుతారని వాగ్దానం చేసిన రీతిగా ప్రభు మీ మందిరాన్ని ప్రేమించిన వారు ప్రభు వర్ధిల్లుతారని మాతో మాట్లాడిన దేవా మీకు వందనాలు యేసయ్య. ఎవరైనా ప్రభు ఉద్యోగాలు ఎదగాలనుకుంటున్నారో ప్రభు, చదువులు ఎదగాలనుకుంటున్నారో ప్రభు, ఆరోగ్యం కుదుటపడాలని కోరుకుంటున్నారో ప్రభు, ప్రభు వారి జీవితం లేవనెత్తబడాలని కోరుకుంటున్నారు ప్రభు, వారి వర్ధిల్లింప చేయమని ప్రభు బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య. విశాలపరచమని ప్రభు బ్రతిమాలుకుంటున్నాను యేసయ్య. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీరే కృప చూపించమని, సహాయం చేయమని ప్రభు అందరి జీవితంలో మీరే చేయమని, ఈ రోజంతటి కావాల్సిన కృపని, సహాయాన్ని, మేలు వారి జీవితంలో చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.